ఈరోజు మనం బాబా భక్తుల్లో ఒకరు నాకు పంపినటువంటి సాయిలీలా పత్రికలో వర్ణించబడిన సాయిబాబా ఒక భక్తుని జీవితంలో చేసిన అద్భుత లీల గురించి తెలుసుకుందాం. సాయిబాబా తన భక్తుల జీవితాల్లో నమ్మశక్యంగాని అద్భుతాలు చేస్తారు. తరచుగా ఊహించని విధంగా ఉంటాయి. బాబా చేసే ఈ అద్భుత లీలలు బాబా తమని కనిపెట్టుకొని ఉన్నారని, బాబా వారు తన ఆశీర్వాదాన్ని అందిస్తున్నారనే దివ్యానుభూతిని పొందుతూ ఉంటారు భక్తులు. ఓం సాయిరాం. షిరిడి సాయిబాబా సత్సంగ్కి స్వాగతం. బాబావారి అద్భుత లీలను ఇప్పుడు తెలుసుకుందాం. బాబావారిని దర్శించుకుందామని వారి ఆశీర్వాదం పొందేందుకు చెన్నై నుండి ఒక కుటుంబం డిసెంబర్ నెల 30వ తేదీన 2002వ సంవత్సరంలో షిరిడీకి వెళ్తారు. బాబాను దర్శించుకొని తిరిగి వెళ్ళే సమయంలో వాళ్ళు పూణేకు వెళ్తారు. అక్కడ కొన్ని ప్రదేశాలను సందర్శిస్తారు. మన జాతీయ పిత మహాత్మా గాంధీని ఉంచిన జైలుని కూడా సందర్శిస్తారు. తర్వాత వాళ్ళు పూణేలో ఆలంది అనే ప్రదేశంలో నెలకొని ఉన్న షిరిడి సాయిబాబా మందిరాన్ని కూడా సందర్శించుకోవాలని నిశ్చయించుకుంటారు. ఆ ఆలయంలో జరిగే ధూపారతి అంటే సాయంకాలం ఆరతిలో పాల్గొనాలని వెళ్తారు. సాధారణంగా ఆ గుడిలో సాయంత్రం ఆరతి 6 గంటలకి మొదలు పెడతారు. వీళ్ళు ఆ గుడికి చేరేటప్పటికి దగ్గర దగ్గరగా 6:15 సమయం అవుతుంది. వీళ్ళు ఆ గుడికి ఆలస్యంగా వెళ్ళినప్పటికీ సాయంకాలం ఆరతి ఇంకా మొదలు పెట్టరు. వీళ్ళు చూస్తే ఆరతి మొదలవలేదు సరికదా, అక్కడ పూజారి గారు ఎవరి కోసమో ఎదురు చూస్తున్నట్టుగా వీళ్ళకి అనిపిస్తుంది. వీరు బాబావారి ఆలయంలోకి ప్రవేశించగానే అక్కడి పూజారి గారు వీరి నాన్నగారిని పిలిచి వారి చెవిలో ఏదో చెప్తూ ఆరతి చేయమని అభ్యర్థిస్తారు. వీరి నాన్నగారు బాబావారు తనకు కల్పించిన అవకాశానికి సంతోషిస్తూ కృతజ్ఞతాభావంతో మనస్ఫూర్తిగా బాబావారి సాయంకాలం ఆరతి చేస్తారు. ఆరతి పూర్తయిన తర్వాత బాబాకు నమస్కరించుకొని తీర్థప్రసాదాలు తీసుకొని వచ్చి తన కుటుంబ సభ్యులతో సహా బాబావారి ఆలయంలో కొద్దిసేపు కూర్చుంటారు. అలా ఆలయంలో కూర్చున్న సమయంలో వీరి అమ్మాయి పూజ తన తండ్రిని ఆసక్తితో ఆ పూజారి గారు తన నాన్నగారి చెవిలో ఏం చెప్పారో తెలుసుకుందామని వాళ్ళ నాన్నగారిని అడుగుతుంది. అప్పుడు వాళ్ళ నాన్నగారు చాలా పరవశంతో పూజారి గారు తనకు చెప్పినటువంటి అద్భుత లీలను తన కుమార్తెకు చెప్తారు. అదేంటంటే ఆ ఆలయ పూజారి గారికి ఆ రోజు ఉదయం ఒక కల వస్తుంది. ఆ కలలో బాబా ఈయనకు కనిపించి, ఈరోజు సాయంత్రం మెరూన్ రంగు చొక్కా ఇంకా ఎరుపు రంగు ప్యాంటు వేసుకున్న ఒక వ్యక్తి వస్తాడు, అతని చేత ఈరోజు సాయంత్రం ఆరతి చేయించు అని బాబా తనకు చెప్పారని, అందుకనే బాబావారి ఆజ్ఞ ప్రకారం అదే రంగు దుస్తులు ధరించి ఉన్న తనను పిలిచి ఆరతి చేయమని ఆ విషయమే తనకు చెప్పారని తన కుమార్తెకు తెలియజేస్తారు ఆ పెద్ద మనిషి. అదే విషయం తన చెవిలో ఆ పూజారి గారు చెప్పారని తన కుమార్తె పూజతో అంటారు వాళ్ళ నాన్నగారు. అందుకే వీళ్ళు వెళ్లేదాకా ఆరతిని మొదలుపెట్టలేదని, బాబా సూచించిన దుస్తుల్లో తను కనిపించేటప్పటికీ బాబా చెప్పిన వ్యక్తి తనే అని గుర్తించి తనని పిలిచి ఆరతి చేయమని పూజారి గారు చెప్పారని అంటారు.
బాబా వారి అద్భుత లీలను తెలుసుకున్న వీరి కుటుంబం ఆనందంతో ఉప్పొంగిపోతారు. బాబా వారి అద్భుత ఆశీర్వాదం ఇంకా దైవిక ఉనికికి వారు తమ హృదయపూర్వక కృతజ్ఞతలు బాబాకు తెలియజేసుకుంటారు. బాబా వారి ఈ అద్భుత లీలను తెలుసుకున్న వెంటనే నేను మా కుటుంబం అనుభవం చేసినటువంటి ఒక అద్భుత లీల నాకు గుర్తొచ్చింది. ఈ అద్భుత లీలను మన ఈ ఛానల్లో 13వ ఎపిసోడ్లో వివరంగా తెలియజేశాను. ఇప్పటిదాకా ఎవరైనా వినకపోయినా కొత్తగా ఈ ఛానల్ను చూస్తున్న వాళ్ళ కోసం నేను అనుభవం చేసినటువంటి అద్భుత లీలను ఒకసారి క్లుప్తంగా తెలియజేస్తాను. ఒకసారి మా చెల్లెలు పుట్టినరోజు నాడు బాబా వారి ఆశీర్వాదాలు తనకు కూడా ఇప్పించాలనే ఉద్దేశంతో నేను తనని ఇంకా మా కుటుంబంతో సహా అందరం కలిసి సికింద్రాబాద్లోని వారాసిగూడ అనే ప్రాంతంలో నెలకొని ఉన్న షిర్డీ సాయిబాబా వారి ఆలయానికి బయలుదేరుతాం. ఆ రోజు బాబావారి గుడి మూసేసే లోపే అక్కడికి చేరుకుందాం అనుకున్నా రోడ్లలోని ట్రాఫిక్ ఇంకా ఇతర కారణాల వల్ల మేము ఆ గుడికి చేరేటప్పటికీ ఆ రోజుటి సేజ్ ఆర్తి అంటే రాత్రి ఆర్తి కూడా అయిపోతుంది. ఆ గుడి మూసేసి ఉంటుంది. మేము నిరాశ చెంది ఏమి చేయాలో తోచక గుడి బయటే అట్లాగే నుంచుండిపోతాం. అప్పుడే ఒక చిన్న పిల్లవాడు మా వైపు పరిగెత్తుకుంటూ వచ్చి అదే ఆలయ ప్రాంగణంలో పూజారి గారి ఇంటికి మమ్మల్ని తీసుకువెళ్తాడు. మాకు ఆశ్చర్యం కలిగించే విధంగా పూజారి గారు మమ్మల్ని హృదయపూర్వకంగా పలకరించి మా గురించే వారు వేచి ఉన్నానని, తనకి బాబా ఈ రోజుటి సేజారతి అయిపోయిన తర్వాత గుడి మూస్తున్నప్పుడు తనకు ఈ రోజు మూసిన గుడి తలుపులు మళ్ళీ తెరవాలని, తన ఆశీర్వాదం కోసం ఎవరో భక్తులు వస్తారని సూచించారని మాకు చెప్తూ ఆ రోజు రాత్రి మూసి ఉన్న బాబావారి గుడి తలుపులు తీసి కొన్ని పూజలు చేస్తారు. మేమందరం బాబావారి ఆశీర్వాదాన్ని పొంది మనసారా బాబాకు మా కృతజ్ఞతను తెలియజేసుకుంటాం. ఈ ఊహించని బాబావారి లీల మమ్మల్ని ఇంకా కృతజ్ఞతతో నింపేసింది. బాబావారి ఈ అద్భుత లీలలు వారి సర్వవ్యాప్తిని ఇంకా తన భక్తుల పట్ల వారి నిరంతర శ్రద్ధను గుర్తు చేస్తున్నాయి. బాబావారి అద్భుతాలు మానవ అవగాహనకు మించినవి. ఈ దైవిక చర్యల ద్వారా బాబా తన భక్తులకి తన ప్రేమ ఇంకా మార్గదర్శకత్వాన్ని అనుభూతి చెందేలా చేస్తారు. బాబా ఎల్లప్పుడూ మనతోనే ఉన్నారని, మనల్ని రక్షిస్తున్నారని, నడిపిస్తున్నారని, ఇంకా మనం ఊహించని విధంగా మనల్ని ఆశీర్వదిస్తున్నారని ఈ అద్భుత లీలలు మనకు గుర్తు చేస్తున్నాయి. మనం బాబా చూపించిన మార్గాన్ని భక్తి ఇంకా విశ్వాసంతో నడుద్దాం. ప్రశాంతమైన ఇంకా సంతృప్తికరమైన జీవితాన్ని గడుపుదాం. వారి ఆశీర్వాదాన్ని ఎల్లప్పుడూ పొందుదాం. వచ్చే ఎపిసోడ్లో బాబా వారి మరొక అద్భుత ఆశీర్వాద మహిమతో కలుద్దాం. ఓం సాయిరామ్.